హలో అండి, మనం సమ్మక్క సారక్క జాతరకి అయితే వచ్చేసామండి. చూడండి, వనదేవతలైన సమ్మక్క సారక్క జాతరకి అయితే వచ్చేసామండి. చూడండి, భక్త జనాలతో రద్దీ ప్రాంతం అయితే వెలకొంది. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. మన ఆసియా ఖండంలో అతిపెద్ద పండుగ అయిన సమ్మక్క సారక్క జాతర అండి. మన భారతదేశంలోనే చాలా పెద్ద పండుగ. కేవలం మూడు నాలుగు రోజులే జరుగుతుంది ఇది. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి వెళ్ళి ముప్పై ఒకటి తారీఖు వరకు జరుగుతుంది. మూడు రోజులు జరుగుతుంది ఈ పండుగ. భక్తులు మొక్కులైతే చెల్లించుకుంటున్నారండి. అందరు బంగారం పెట్టి మొక్కులైతే చెల్లించుకుంటున్నారండి. చూడండి, జన రద్దీతో కూడిన భక్త జనాలు అయితే బొచ్చెడు మంది వచ్చారండి. ఈ జనాలను చూస్తుంటే వామ్మో ఎంతమంది అండి. అందరూ బంగారం అయితే చెల్లించుకుంటున్నారండి. ఇక్కడ చూడండి జనాలు ఎంత ఉన్నారో, ఫుల్ బంగారం అయితే అందరూ మొక్కులు అయితే చెల్లించుకుంటున్నారు. చాలా రద్దీగా అయితే ఉంది, ఫుల్ పబ్లిక్. చూడండి ఎంత పబ్లిక్ వచ్చారో. ఇలా సండే కాబట్టి ఫుల్ పబ్లిక్. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే కొత్త గద్దెలు అయితే కట్టించారండి. చూడండి, కొత్త గద్దెలు ఇవి. మొత్తం మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ రోడ్డు మరమ్మతులు, గుడికాడ మరమ్మతులు చాలా జరుగుతున్నాయండి. Full public. సూర్యునికి రెండు కళ్ళు కూడా చాలతలేవండి, అంత పబ్లిక్ వచ్చారు. ఇది మన బస్ అండి, మనం ఈ బస్సుకే వెళ్ళాం. ఇది పార్కింగ్ ప్లేస్ అండి. పోలీస్ బందోబస్తు కూడా చాలా బాగా నిర్వహిస్తున్నారు. ఫుల్ పబ్లిక్ అండి. ఇదేనండి మన బస్సు. మనం బస్సుకైతే పోయినాం. ఇది కొత్త గద్దె అండి, కొత్త గద్దెలు కట్టారు చూడండి.
పోలీసు బందోబస్తు కూడా చాలా మంచిగా పనిచేస్తున్నారండి. ఎక్కడ బండ్లు కూడా అక్కడ పెట్టిస్తున్నారు. పెద్ద బండ్లను పెద్ద బండ్ల తీరుగా, చిన్న బండ్లను చిన్న బండ్ల తీరుగా. రోడ్డు మీద ఒక్క బండి కూడా వస్తలేరండి. బండ్లన్నీ పార్కింగ్ ప్లేస్లోనే పెట్టిస్తున్నారు. ఇది కొత్తగా కడుతున్నారండి. చూడండి ఎన్ని బస్సులు వచ్చాయో, ఫుల్ పబ్లిక్. మాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇదంతా పార్కింగ్ ప్లేసు. మేమైతే మేడారం ముగించుకొని మేము ఇక్కడ బొగత జలపాతానికి అయితే వచ్చేసామండి. చూడండి ఇక్కడ బొగత జలపాతాలు. ఇది ఎంట్రింగ్ గేటు. మనమైతే కాలినడకతోనే నడుచుకుంటూ పోవాలి. మనకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది బొగత జలపాతాలకి. మంచి డిజైన్ అయితే కట్టారండి ఇదైతే. చూడండి ఎంత బాగుందో. ఇక్కడికి వెళ్ళి జలపాతాలు కూడా చూడవచ్చు, మన బొగత జలపాతాలని. కానీ ఇక్కడ తక్కువగా వస్తున్నాయి జలపాతాలు. చూసారండి జలపాతం చాలా తక్కువగా వస్తుంది వాటర్. ఈ కట్టడం చూడండి, ఆదివాసుల కట్టడం.
నువ్వు ఉండేది ఎక్కడ?
ఇక్కడ బోర్డులు కూడా పెట్టారండి చూడండి, ఈత రాని వాళ్ళు నీళ్ళ దిగరావద్దని.
ఇక్కడ బోర్డు పెట్టారు, వన్యప్రాణులకు అపాయం కలిగించొద్దని. ఇక్కడ పైన ఒక గుడి కూడా ఉందండి, ఆంజనేయ స్వామి గుడి. లోతట్టు ప్రాంతాలలో వెళ్ళేవారు జాగ్రత్త అని పెట్టారండి ఇక్కడ బోర్డు. ఇదిగోండి జలపాతం, చాలా తక్కువ వస్తుంది వాటర్. చూసారండి, వాటర్ చాలా తక్కువ వస్తుంది. ఈ జలపాతానికి పెద్దలకైతే ముప్పై రూపాయలు, చిన్నలకైతే ఇరవై రూపాయలు అంట. పిల్లలు పెద్దలు అందరూ బాగా వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారండి. చూడండి, పైన గుడి ఉంది, ఆ గుడి చూడండి.
మా డాడీ బండల మీద ఫోటోలు దిగు. అరే అక్కడ.
అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మీ రవి.